సుల్తానుల కాలక్రమం. మొట్టమొదటి వంశం బానిస వంశం లేదా మామ్లూక్. దీని యొక్క స్థాపకులు కుతుబుద్దీన్ ఐబక్. కాలము 1206 నుంచి 1290. ప్రముఖ పాలకులు కుతుబుద్దీన్ ఐబక్, ఇల్టుట్మిష్, రజియా సుల్తానా, బాల్బన్. రెండవ వంశం ఖిల్జీ వంశం. దీని యొక్క స్థాపకులు జలాలుద్దీన్ ఖిల్జీ. 1290 నుంచి 1320 కాలంలో పరిపాలించారు. అప్పటి ప్రముఖ పాలకులు జలాలుద్దీన్ ఖిల్జీ, అల్లావుద్దీన్ ఖిల్జీ. మూడవ వంశం తుగ్లక్ వంశం. జియాజుద్దీన్ తుగ్లక్ 1321 నుంచి 1414 కాలంలో పరిపాలించారు. అప్పటి ప్రముఖ పాలకులు జియాజుద్దీన్ తుగ్లక్, మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్. నాలుగో వంశం సయ్యద్ వంశం. దీని యొక్క స్థాపకులు ఖిజర్ ఖాన్. 1414 నుంచి 1451 వరకు పరిపాలించారు. అప్పటి ప్రముఖ పాలకులు ఖిజర్ ఖాన్. లోడీ వంశం. చివరి వంశం లోడీ వంశం. దీని యొక్క స్థాపకులు బహలూల్ లోడి. దీని యొక్క కాలము 1451 నుంచి 1526. బహలూల్ లోడి, ఇబ్రహీం లోడి వీళ్ళిద్దరూ ప్రముఖ పాలకులు.